ఫుడ్కి ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే హైదరాబాద్ అనే చెప్తారు. మొత్తం ఇండియాలో హైదరాబాద్ దమ్ బిర్యానీ అంటే ఎక్కడి వాళ్ళైనా నా ఫేవరెట్ అని అంటారు. అందరి ఫేవరెట్ అయిన ఈ హైదరాబాద్ దమ్ బిర్యానీ మరి ఇంట్లోనే ఎలా చేయాలో నేర్చుకుందాం. పక్కా కొలతలతో ఎంతో రుచిగా ఈ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయిన ఈ సిచ్యువేషన్లో మనం బయట తింటామంటేనే భయపడతాము. సో ఇంట్లోనే నేర్చుకుని ఇంట్లో చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. 4 to 5 medium size onion slices చేసుకోండి. బిర్యానీకి కావాల్సిన మసాలాలు: బిర్యానీ ఆకులు 4, 2 ఇంచుల దాల్చిన చెక్క, 15 లవంగాలు, 3 స్టార్ పువ్వు, 5 ఇలాచి, మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోండి. ఇక జాగ్రత్తగా ఉండాలి, ఆయిల్ పొంగుతుంది చూడండి. ఎంత కావాలో అంతే వేసుకుని ఫస్ట్ ఫ్రై కొన్ని చేసుకోండి. ఆయిల్ ఏంటంటే పొంగిపోతుంది మొత్తం అన్ని ఒకటేసారి వేస్తే. లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోండి ఇంకో గిన్నెలోకి. నేను చూపించిన విధంగా నేను 1 కిలో చికెన్ తీసుకున్నాను. దాన్ని మ్యారినేట్ చేసుకుంటాను. ఇప్పుడు ఎలా మ్యారినేట్ చేయాలో ఏమేమి వేయాలో చెప్తాను వినండి. ఫస్ట్ సాల్ట్ తగినంత వేసుకోండి. ఒక ఫుల్ స్పూన్ పసుపు వేయండి. బిర్యానీకి కారం ఎక్కువ వేసి పడుతుంది, సో ముక్కలకి మంచిగా కారం పట్టాలి. సో నేను 2 ఫుల్ స్పూన్స్ కారం వేసాను. కారం తక్కువ కావాలంటే 1.5 స్పూన్ వేసుకోవచ్చు. మనం కారం తగినంత వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. షాహీ బిర్యానీ మసాలా హాఫ్ స్పూన్ ఇప్పుడు వేస్తాను. మీరు కారం తక్కువ తింటే 1.5 స్పూన్ కారం వేసుకోండి, అంతకన్నా అవసరం లేదు. ఎందుకంటే మసాలా కూడా వేస్తాం కాబట్టి కొంచెం కారం ఉంటుంది. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ మర్చిపోకుండా నోట్ చేసుకోండి. కసూరి మేతి ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది రుచినిస్తుంది మన బిర్యానీకి. ఏ స్టోర్లో అన్న కసూరి మేతి అంటే మీకు ఇస్తారు. 2 స్పూన్స్ ధనియాల పొడి, ఒక 1/4 స్పూన్ గరం మసాలా వేసుకోండి. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొన్ని హాఫ్ తీసుకొని మనం ఇందులో వేసుకొని మిగతా హాఫ్ పక్కన పెట్టుకుని తర్వాత బిర్యానీలో వాడుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే ముక్కకు అనేది మసాలా బాగా అంటుకుంటుంది. ఒక నిమ్మకాయ మంచిగా నులిపి కట్ చేసుకుని అది పిండుకోవాలి. ఇప్పుడు ఫుల్ నిమ్మకాయ పిండేసాను మొత్తం. ఈ నిమ్మకాయ రసం అనేది మన ముక్కని సాఫ్ట్ చేస్తుంది, అందుకే వాడతాం నిమ్మకాయ రసం. పెద్ద స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. పుదీనా ఒక హాఫ్ కప్ వేసుకోవాలి, హాఫ్ కప్ కొత్తిమీర, ఆ తర్వాత పెరుగు ఒక 3/4 కప్ పెరుగు వేసుకోండి. ఇవన్నీ ముక్కకు బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ముక్క కూడా మనం కట్ చేసుకుని, వాళ్ళ బిర్యానీ కంటే వాళ్ళే కట్ చేసి ఇస్తారు ముక్కలు. ఆ మసాలా అనేది ఆ ముక్క లోపలికి వెళ్ళాలి. ముక్కకి కాటు పెడితేనే ఆ మసాలా అనేది లోపలికి దిగుతుంది అన్నమాట. కాశ్మీరీ లాల్ మిర్చ్ కొంచెం వేసుకోండి. కారం చూసుకుని వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ కారం అయిపోతుంది. మీకు కారం ఎంత కావాలో టేస్ట్ చూస్తే తెలిసిపోతుంది. చికెన్ మసాలా ఒక 2 స్పూన్స్, 2 ఫుల్ స్పూన్స్ వేసాను. వేసి మంచిగా కలిపేసుకుని నానబెట్టుకోవాలి. ఒక 45 మినిట్స్ వరకు పక్కకు పెట్టేసుకోండి. నేను మిక్స్ చేసిన విధంగా మొత్తం మిక్స్ అయిపోవాలి. మొత్తం ఆ ముక్కకి, ప్రతి ముక్కకి మసాలా అనేది పట్టాలి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా బిర్యానీలోకి దిగుతుంది మనం వండేటప్పుడు. 1 కేజీ బాస్మతి రైస్ ఒక గిన్నెలోకి తీసుకుని కడుక్కోవాలి, బాగా మంచిగా శుభ్రం చేసుకుని నానబెట్టుకోవాలి. హైదరాబాదీ దమ్ బిర్యానీకి బాస్మతి రైసే కరెక్ట్. మంచిగా కడిగేసి నీళ్లు అది నిండే వరకు నీళ్ళు పోసుకుని నానబెట్టుకుంటే పక్కన సరిపోతుంది. బియ్యంకి ఎసరు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాణీలో ఒక ఆయిల్ తీసుకున్నాను, స్మాల్ టీ గ్లాస్ అంతా. ఒక స్పూన్ సాజీర వేసుకోండి ఫస్ట్. చిటపట్లాడిన తర్వాత కావాల్సిన మసాలా దినుసులన్నీ అందులో వేసుకుని వేయించుకోవాలి. దోరగా వేగాలి. 2 సెకండ్స్ 5 సెకండ్స్ వేగినా సరిపోతుంది. కేర్ఫుల్గా వేయించుకోవాలి, మసాలాలు మాడకూడదు. మాడితే బిర్యానీ టేస్ట్ అనేది పాడైపోతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇందులో మనం ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. వాటర్కి కొలత ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం బియ్యం ఎసరు పెట్టుకుంటాము. నీళ్లు నిండా ఉన్నా పర్లేదు, వంగిపోకుండా కొంచెం ఎల్తుగా పోసుకోండి. నేను చూపించిన విధంగా నీళ్లు పోసుకోండి. అయినా గుర్తుపెట్టుకోండి, 1 కేజీ బిర్యానీకి కేజీ సమానంగా సరిపోతుంది చికెన్. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇందులో సాల్ట్ వేసేసుకున్నాక ఒక స్పూన్తో కలిపి మంచిగా ఎసరు పెట్టాలి. ఎసరు అయ్యేటట్టు ఐలో పెట్టుకుని ఎసరు వచ్చే వరకు వెయిట్ చేయాలి. చూసారా, ఎసరు వచ్చేసింది. చూసారా, ఇట్లా పుగలు పుగలు వస్తున్నాయి కదా. ఈ టైంలో మనం రైస్ వేసేసుకోవాలి. ఇందాక నానబెట్టుకున్న బిర్యానీ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా వాటర్లో కలిసిపోవాలి ఈ రైస్ అంతా. గుర్తుపెట్టుకోండి, రైస్ కుక్ అయ్యేటప్పుడు స్పూన్ పెట్టకూడదు. ఈ వాటర్లో ఈ రైస్ 80% కుక్ అయిపోవాలి. మనం ఇలా తుంచి చూస్తే రైస్ తెలిసిపోతుంది. 80% కుక్ అవ్వగానే ఒక చిల్లులు గిన్నెలో తీసి వాష్ చేసుకోండి. మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోండి, ఫ్లాట్గా ఉండాలి గిన్నె. దానిలో ఒక ఫుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ వేసేసుకోవాలి దీనిలో. అది మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత మిగిలిన మసాలా ఉంటుంది కదా, అందులో కొన్ని నీళ్లు పోసి కలిపేసుకుని ఆ మసాలా మొత్తం ఇందులో వేసేయండి. చూసారా నేను ఏ విధంగా పెడుతున్నానో అలా ఈవెన్గా పెట్టుకోండి ముక్కలన్నీ. ఆ హీట్కి సమానంగా కుక్ అవ్వాలి మొత్తం ముక్కలన్నీ. సో ఈవెన్గా ప్లేస్ చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మీడియంలో పెట్టుకోవద్దు, సిమ్లో కూడా పెట్టుకోవద్దు. చెప్పిన విధంగా మసాలా ఉన్న గిన్నె కడిగేసి ఆ నీళ్ళు కూడా ఇందులో పోసుకుంటే ముక్క అనేది మాడదు, ఆ నీళ్ళలో ఉడికిపోతుంది, టెండర్గా వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా అవుతుంది చికెన్లో. నీళ్ళు ఎక్కువ పోసుకోకండి, 3/4 గ్లాస్ పోయండి, అంత సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ చికెన్లో కూడా నీళ్ళు ఉడతాయి ఉడికేటప్పుడు. నేను చెప్పిన కొలతల ప్రకారం ఈ బిర్యానీ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది హైదరాబాద్ బిర్యానీ. ముక్కలు అన్ని వైపులా సమానంగా ఉడికేటట్టు చూసుకోవాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే అన్ని వైపులా సమానంగా ఉడుకుతుంది ఈ చికెన్. ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు మనకి 10 నిమిషాలు పడుతుంది, కరెక్ట్గా 10 మినిట్స్. తెలియాలంటే ఒక సలహా ఏంటంటే మనకి గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టేసుకుని ఉడికించేసుకుందాం. మధ్య మధ్యలో తీసి చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోకుండా చూసుకోవాలి కదా, అది కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఉండాలి.
చూసారా ఎంత మంచి ఫ్లేవర్ బయటకు వస్తుందో. ఆల్మోస్ట్ 80% చికెన్ కుక్ అయిపోయింది. ఈ టైంలో హాఫ్ స్పూన్ సాహి బిర్యానీ మసాలా కొంచెం ఫ్లేవర్ కోసం చల్లి లైట్గా మిక్స్ చేసుకుని ముక్కని ఇంకో వైపుకి తిప్పుకోండి. 2 to 3 minutes ఉడకనివ్వండి.
స్మోకీ ఫ్లేవర్ చూసారా ఎంత బాగా వస్తుందో. ఉడికిపోయింది మొత్తము. ఇంకో వైపుకి కొంచెం తిప్పుకొని మళ్ళీ కలుపుకొని ఇప్పుడు మనం రైస్ వేసే టైం వచ్చేసింది. ఆల్మోస్ట్ 80% ఉడికిపోయింది. ముక్క కూడా అన్ని వైపులా సమానంగా ఉడికింది. గ్రేవీ చూసారా ఎంత చిక్కగా అయిందో, ఇలా చిక్కగా అవ్వాలి. ఇందాక 80% కుక్ చేసిన రైస్ ఉంది కదా, ఆ రైస్ వేసేసుకోవాలి. దీని మీద ఇలా ప్లేస్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇంకా స్పూన్తో సమానంగా అంతా స్ప్రెడ్ చేసుకోండి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చూపించాను కదా, ఇలాగా మంచిగా ఎంత బాగా స్ప్రెడ్ చేసుకుంటే అంత ఈవెన్గా కుక్ అవుతుంది, అంత సమానంగా మనకి. రైస్ వేసుకున్న టైంలో మనము మంట మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. రైస్ అంతా ఈవెన్గా ప్లేస్ చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా ఒక తవ్వ అమర్చుకోవాలి. మందంగా ఉన్న తవ్వ పెట్టుకోండి, కింద రైస్ మాడకుండా ఉంటుంది. ఈ తవ్వ మీద మనం ఇందాక బిర్యానీ రైస్ ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని మూత మీద ఒక బరువు పెట్టండి. గాలి అస్సలు పోవద్దు. ఇంత గాలి పోయినా మనకి బిర్యానీ ఈవెన్గా కుక్ అవ్వదు. ఈ ప్రాసెస్ 10 to 15 minutes ఉడికించుకోవాలి. రైస్ 80% అయిపోయింది కదా, మిగతా 20% ఇప్పుడు కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి మాడకుండా. ఇందాక హాఫ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి దీని మీద ప్లేస్ చేసుకుని డెకరేట్ చేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా జల్లుకుని గార్నిష్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని యాజ్ యూజువల్ మనము దాని మీద బరువు పెట్టి ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే అవ్వాలి. మధ్య మధ్యలో తీసుకుని చూసుకుంటూ ఉండండి. ఈ టైంలో నెయ్యి కూడా ఒక 1/4 కప్ నెయ్యి వేసుకుని మంచిగా దాని మీద చల్లుకుని, అలాగే ఫుడ్ కలర్ కొంచెం చల్లుకోవాలి. దాని
కలర్ అనేది ఆప్షనల్, మీ ఇష్టం అది.
న్యాచురల్గా కలర్ కావాలంటే సాఫ్రన్ లేదా అంటే కుంకుమ పువ్వు అంటాం కదా, అది కొంచెం పాలల్లో మిక్స్ చేసి చల్లుకోవచ్చు. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు తీసి చూద్దాము ఎలా ఉందో. ఫ్లేవర్ పొగ చూసారా ఎంత బాగా వస్తుందో, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్తో చెక్ చేసుకోవాలి మనం రైస్ మంచిగా కుక్ అయిందా లేదా. లోపల ముక్క కూడా నేను తీసి చూపిస్తాను ఎలా అయిందో. మంచిగా ఉడికిపోయింది, బాగా పూలు పూలుగా వచ్చింది. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. రైస్ బాగా ఉడికింది. కరెక్ట్గా ఇదే కొలతలు మీరు వాడితే కరెక్ట్గా వస్తుంది బిర్యానీ. ముక్క కూడా మంచిగా ఉడికింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ముక్క కూడా ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఈ చికెన్లో ఉండే తేమ, బియ్యం అరోమాతో కలిసి వచ్చే ఈ వంటకం ఒక్కసారి తింటే మళ్ళీ మర్చిపోలేరంతే, అంత రుచిగా ఉంటుంది ఈ చికెన్ దమ్ బిర్యానీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ
ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Signing off Sridevi talkies.